మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? అవును, ఈ రోజుల్లో మనం క్రైస్తవులైన మనందరం కూడా, లేదా దేవుని విశ్వాసులైన మనందరం కూడా ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు అనే విషయాలను ఈ వాక్యం ద్వారా చాలా స్పష్టంగా దేవుడు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. అవునండి, అవిశ్వాసులంటే లోక సంబంధమైన వ్యక్తులు. వారితో మీరు స్నేహం చేయొద్దు, వారికి దూరంగా ఉండమని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? అవును, నీతి అంటే ఎవరు? మనందరం దేవుణ్ణి ఆరాధించు ప్రతి ఒక్కరూ కూడా మనందరం కూడా నీతిమంతులం కాబట్టి అవినీతి మంతులతో మీరు సాంగత్యం చేయవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? వెలుగు అంటే దేవుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో, దేవుని మార్గంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వెలుగు వైపు. చీకటి అంటే లోక సంబంధమైన వ్యక్తులందరూ కూడా చీకటి అనమాట. అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుంచి నీవు దేవుణ్ణి ఆరాధిస్తూ లోక సంబంధమైన వ్యక్తులతో ఎప్పుడైతే నువ్వు స్నేహం చేస్తావో మరలా నీవు కూడా లోకంలో పడిపోతావు. దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేసి దేవుని దృష్టిలో నీవు కూడా దేవునికి శత్రువుగా మారిపోతావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని విషయంలో దేవుడు ఏమైతే మనకు తెలియజేస్తున్నాడో ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా పాటించాలి. దేవుని ఆరాధించు మనందరం కూడా కేవలము దేవుని విశ్వాసులతో మాత్రమే మనం సాంగత్యం, ఫ్రెండ్షిప్ లేదా స్నేహం అనేది చేయాలి. లోక సంబంధమైన వ్యక్తులతో మనం స్నేహం చేయకూడదు. ఎందుకంటే ఈ లోక స్నేహము దేవుని దృష్టికి, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగురా అని వాక్యం కూడా మనకు తెలియజేస్తుంది. కాబట్టి కాబట్టి ఎవరైతే ఈ లోకంతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువులు అయిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ లోక సంబంధమైన వ్యక్తులతో సహవాసం అనేది చేయకుండా కేవలము పరిశుద్ధమైన వ్యక్తులతో లేదా దేవుని బిడ్డలతో మాత్రమే ప్రతి ఒక్కరూ సహవాసం చేసి పరిశుద్ధంగా బ్రతకాలని, జీవించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.